నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా కుబీర్ మండలంలోని అంతర్ని గ్రామంలో బడిబాట కార్యక్రమంలో భాగంగా పాఠశాల ఉపాధ్యాయులు ప్రారంభించి విద్యార్థులను పిలిపించి ఒక ఫోటో దిగి పుస్తకంలో అక్కడే పెట్టేసి వెళ్లిపోవడంతో అక్కడే ఉన్న విద్యార్థులు శిథిలావస్థలో ఉన్న పాఠశాల భవనం వద్దకు వెళ్లి ఆడుకోవడంలో నిమగ్నం కాగా భవనం స్లాబ్ ఒకేసారి కూలడంతో నలుగురు విద్యార్థులకు గాయాలు, ఒక విద్యార్థికి తీవ్రమైన గాయాలు కావడం జరిగింది. ప్రస్తుతం ఆ విద్యార్థి భైంసా ఏరియా ప్రభుత్వ ఆసుపత్రి నందు చికిత్సలో భాగంగా ఎడమకాలు మూడు చోట్ల విరిగి ఎముకలు బయటకు రావడం జరిగింది.
Social Justice for World Human Rights Council National Chairman doctor Koppula Vijay Kumar గారి ఆదేశానుసారము ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రి భైంసాకు రావడం జరిగింది. నిన్న కుబీర్ మండలంలోని అంతర్ని గ్రామంలో బడిబాట కార్యక్రమం అనేటువంటిది నూతన విద్యా సంవత్సరం ప్రారంభమవుతున్నటువంటి సందర్భంలో భాగంగా ఉపాధ్యాయులు విద్యార్థులకు పాఠశాలకు పిలిపించుకొని ఫోటో దిగి ఫోటో దిగి పిల్లల్ని పట్టించుకోకుండా అక్కడ బుక్స్ పెట్టి వెళ్ళిపోవడం జరిగింది. ఇలా వెళ్ళిపోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి పిల్లలు అక్కడే ఆడుకోవడము, ఆడుకుంటున్నటువంటి దగ్గర శిథిలావస్థలో పాత పురాతన పాఠశాల పాత పాఠశాల శిథిలావస్థలో ఉంది. అది కూలి నలుగురు పిల్లలకు మామూలుగా గాయాలయ్యాయి. ఈ అబ్బాయికి మాత్రము పూర్తిగా ఒక కాలు అనేటటువంటిది మూడు చోట్ల విరగడం, అందులో నుంచి ఎముక అనేటువంటిది బయటకు రావడం, ఆ ఫోటోలు చూస్తూ ఉంటే కండ్లకు కన్నీరు కాదు రక్తం వస్తుందండి. కాబట్టి మరి ఈ యొక్క శిథిలావస్థలో ఉన్నటువంటి బిల్డింగ్ గురించి మరి ఎన్నోసార్లు పలుమార్లు ఎంఈఓ గారి దృష్టికి తీసుకుపోయినప్పటికీ కూడా పట్టించుకోకపోవడము జరిగిందనేటటువంటిది ఇక్కడ మనకు తల్లిదండ్రుల ద్వారా గ్రామస్తుల ద్వారా తెలుస్తున్నది. అయ్యా అధికారులారా, ఒక్కసారి ఆలోచించండి. పాఠశాల ప్రారంభ దశలోనే ఈ విధంగా ఉంది, వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి. మరి ఈ యొక్క విద్యా విద్యార్థులు బడికి రావాలని అంటే ఇలా జరిగినట్టయితే ఎలా? మీ యొక్క నిర్లక్ష్యం వల్ల ఒక నిండు జీవితాలు ఏ విధంగా గడ్డిపోచలాగా కొట్టుకుపోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అధికారులారా, ఇప్పటికీ కూడా చూడండి, పద్దెనిమిది గంటల సంఘటన జరిగినటువంటి పద్దెనిమిది ఇరవై గంటల తర్వాత ఎంఈఓ గారు ఏదో చుట్టం చూపులాగా వచ్చి మాట్లాడిపోవడం ఏంటండి? అంటే పిల్లల యొక్క జీవితం అంటే మీకు పట్టింపులు లేవా? DO గారు ఇప్పటికి ఇప్పటి వరకు రాకపోవడము, అందులోనూ స్పందించకపోవడము. అయ్యా DO గారు, మీకు ఒకటే కోరుకుంటున్నామండి, కేవలం అంతర్ని గ్రామంలో ఉన్న ఉన్నటువంటి పాఠశాలనే కాదు, జిల్లా స్థాయిలో మీరు క్షేత్ర పర్యటన అనేటువంటిది చెయ్యండి. ప్రతి గ్రామ గ్రామాన తిరగండి. స్కూలు ఏ విధంగా ఉన్నాయి, స్కూల్ భవనాలు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటిది పూర్తి పూర్తి స్థాయిలో ఎంక్వైరీ అనేటువంటిది చేసి శిథిలావస్థలో ఉన్నటువంటి పాఠశాలను కూల్చేయండి సార్. ఎందుకంటే పిల్లల జీవితాలు, ఉదాహరణకు ఈ పిల్లవాడు అంటే దళిత కులానికి చెందినటువంటి అబ్బాయి, అంటే ఈ కులము అనేది నేను ప్రత్యేకంగా చెప్పడం లేదు, కానీ వీళ్ళు ఎక్కువగా పోయేది ఆర్మీ లేదా పోలీస్ జాబ్లకు. ఈరోజు ఫ్రాక్చర్ అయింది, రెండు చోట్ల విరి విరిగింది, ఆ అబ్బాయి ఏ విధంగా జాబ్ కొడతాడు ఒక్కసారి ఆలోచన చేయండి. అంటే మీ యొక్క నిర్లక్ష్యం వల్ల విద్యార్థుల యొక్క జీవితాలు అనేటువంటి గాలిలో కలిసిపోతున్నాయి. దయచేసి అధికారి అధికారులారా ఇప్పటికైనా స్పందించండి. అదేవిధంగా ఒక పేద విద్యార్థి వాళ్ళ తల్లిదండ్రులు ఈ యొక్క ఖర్చులు ఎక్కడి నుంచి భరిస్తారు? కాబట్టి ప్రభుత్వం అనేటువంటిది వీళ్ళకు ఆర్థిక సహాయం అనేటువంటిది అందించి ఈ వీళ్ళను ఆదుకోవాలి, వీళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలి. ఆ పిల్లవాడి యొక్క పూర్తి స్థాయిలో కోలుకునే వరకు అంతా ప్రభుత్వమే చూసుకునే విధంగా చూడాలి. DO గారు క్షేత్రస్థాయి పర్యటన చేసి ప్రతి గ్రామ గ్రామాన ప్రతి స్కూల్కు వెళ్ళి ఏ విధంగా ఏ బిల్డింగ్ ఉన్నది అనేటువంటిది పరిశీలించి, ఒకవేళ పాత బిల్డింగ్లు ఉంటే ప్రత్యామ్నాయ పరిస్థితులలో వేరే చోటికి మార్చేటటువంటి ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాము. దీనికి పూర్తి స్థాయి బాధ్యత DO గారే అని మా ఆర్గనైజేషన్ తరఫున తెలియజేసుకుంటున్నాము.